Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అక్షయ్ అయితే డబ్బు పోయిన దాని గురించి పోలీస్ కంప్లైంట్ ఇస్తానని చెప్పి అవని అలాగే పార్వతి రాజేంద్రలతో చెప్పడంతో ఒక్కసారిగా రాజేంద్ర పైకి లేచి, అక్షయ్ ఏం చేస్తున్నావురా? ఇంట్లో వాళ్ళ మీద కంప్లైంట్ ఇస్తావా? పైగా నువ్వు ఎవరి మీద కంప్లైంట్ ఇవ్వాలనుకుంటున్నావో అర్థమవుతుందా అని అంటుంటే, చూడండి నాన్న, ఎవరైనా నాకు అనవసరం, అయినా ఇంట్లో వాళ్ళే ఇలా దొంగలుగా తిరుగుతుంటే నేను తట్టుకోలేకపోతున్నాను. అసలు వాడి ఇంటికి ఏ రకంగా అల్లుడిగా సరిపోడు. అయినా సరే నా మాటని కాదని ప్రణతి ఇష్టపడిందని నేను నోరు మూసుకుని ఇన్ని రోజులు సైలెంట్గా ఉన్నాను. అయినా సరే వాడు మితిమీరి నా కోసం ఇచ్చిన డబ్బునే దొంగతనం చేశాడు అని చెప్పి ఇక అక్షయ్ మాట్లాడుతుంటే అక్షయ్ మాటలకి ఒక్కసారిగా పార్వతి, అక్షయ్ నీకసలు బుద్ధుందా? ఇంటి అల్లుడి మీద కంప్లైంట్ ఇస్తానంటావా? అసలు నిజంగానే ఆ డబ్బు భరత్ తీసాడో లేదో కూడా తెలియకుండా నువ్వు ఇలాంటి నిర్ణయం తీసుకోవడం తప్పు అని చెప్పి ఇంకా పార్వతి మాట్లాడుతుంటే, ఏంటమ్మా ఇంకా ఇంకా వాణ్ణి వెనకేసుకొస్తున్నారు? ఓ ఈ అవని తమ్ముడనా? చూడమ్మా, వాడు తప్పు చేశాడు, తప్పు చేసిన వాడు అలాగే బుకాయిస్తాడు. వాణ్ణి పోలీస్ స్టైల్లో నిలదీస్తే వాడే అన్నీ బయట పెడతాడు అని చెప్పి ఇక అక్షయ్ ముందుకెళ్తుంటే ఇక అవని అయితే అక్షయ్కి అడ్డుగా నుంచుని, ఏవండి నాకు నాకు ఒక్కరోజు టైం ఇవ్వండి, నిజంగానే ఆ డబ్బు భరత్ తీసుకున్నాడో లేదో నేను ప్రూవ్ చేస్తాను, అసలు అంత డబ్బు ఏమైందో కూడా తెలుసుకుంటాను, ప్లీజ్ అండి నా మాట వినండి అని అంటుంటే, ఓ ఈ ఒక్క రోజులో నువ్వు నిజమేంటో బయట పెట్టేస్తావా? సరే అయితే తెల్లారేలోపు నువ్వు నిజం బయట పెట్టకపోతే నేనే నేనే అన్ని నిజాలు బయటపడేలా చేస్తాను అని చెప్పి ఇంకా అక్షయ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక పార్వతి రాజేంద్ర అవని దగ్గరకొచ్చి, అమ్మా అవని, ఒక్క రోజులో ఎలా అమ్మా నిజాన్ని బయట పెడతావు? అసలు డబ్బులు ఎవరు తీశారో తెలియకుండా ఏం చేయలేం కదమ్మా అని అంటుంటే ఇక అవని, తెలుసుకుంటా తెలుసుకుంటా మావయ్య గారు, నిజమేంటో తెలుసుకుంటాను, డబ్బులు ఎవరు తీశారో బయట పెడతాను అని చెప్పి ఇక అవని అక్కడి నుంచి వెళ్ళిపోయి ఒక ప్లేస్లో కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి భరత్ అయితే వస్ సారీ కమల్ అయితే వస్తాడు. ఇక కమల్ అయితే అవని చాలా బాధపడుతూ కూర్చుంటే, వదినా ఏం ఆలోచిస్తున్నా వదినా, నాకు తెలుసు డబ్బుల గురించే కదా అని అంటుంటే ఇక అవని, అవును డబ్బుల గురించే, కానీ డబ్బులు తీసింది మాత్రం భరత్ కాదని నాకు అర్థమవుతుంది. కానీ భరత్ భరత్ దగ్గర అంత డబ్బు ఎలా వచ్చింది? పైగా భరత్ ఆ డబ్బుని నాకు తెలిసిన వాళ్ళు ఇచ్చారు అంటున్నాడు. ఇక ఇంట్లో చూస్తే డబ్బులు మాయమయ్యాయి, బయట వాళ్ళు కూడా ఎవ్వరూ ఇంట్లోకి రాలేదు. ఇదంతా చూస్తుంటే నాకేదో మాయగా అనిపిస్తుంది అని చెప్పి ఇక అవని మాట్లాడుతూ ఉంటే కాసేపు కమల్ ఆలోచిస్తూ, వదిన ఈ ఇంట్లో నువ్వంటే గిట్టంది పల్లవి, అలాగే శ్రేయ వదిన, వీళ్ళు తప్ప ఇంట్లో అందరూ కూడా నువ్వంటే ఇష్టపడేవారే. ఖచ్చితంగా పల్లవి గాని శ్రేయగానే డబ్బు మాయం చేసుండొచ్చు అని చెప్పడంతో ఒక్కసారిగా అవని, కన్నయ్య ఏం మాట్లాడుతున్నావు? అంత డబ్బుని దొంగతనం చేయాల్సిన అవసరం వాళ్ళకేముంది అని అంటుంటే, చూడుదినా నువ్వు సంతోషిస్తే ఓర్వలేని వాళ్ళు వాళ్ళే కదా, అందుకే ఆ డబ్బుని మాయం చేసి నువ్వు ఏడ్చేలా చేయడానికే వాళ్ళిదంతా చేసుంటారు, ఖచ్చితంగా పల్లవి శ్రియా పనే అని అంటుంటే ఒక్కసారిగా అవని కన్నయ్య చెప్పింది కూడా నిజమనిపిస్తుంది. ఒకవేళ నిజంగా డబ్బు తీసుకుంటే శ్రియా అందరి ముందు పది లక్షలు కావాలని గొడవ చేసి ఉండేది కాదు. ఇక పల్లవి పల్లవి ఎప్పుడు కూడా ఏదో ఒక గొడవ చేసి ఇంట్లో వాళ్ళ మనశ్శాంతిని దూరం చేస్తుంది. కానీ ఈరోజు తను మౌనంగా ఉంది. పైగా శ్రేయ డబ్బు అడుగుతుంటే తనకి అవసరం కాబట్టి అడుగుతుంది, నేనంటే ఏం మాట్లాడట్లేదని తన మాటలు కూడా చాలా విచిత్రంగా అనిపించాయి అని చెప్పి కాస్త ఆలోచనలో పడుతుంది. అలాగే భరత్ భరత్ని నిలదీస్తున్నప్పుడు పదే పదే భరత్ పల్లవి వైపు చూడటం కూడా అవని గమనిస్తుంది. ఇదంతా చూసిన పల్ల అవని ఒక నిర్ణయానికైతే వస్తుంది. ఇంకా అవని అయితే రాజేంద్ర పార్వతుల దగ్గరికి వెళ్ళి, అత్తయ్య మావయ్య ఒకసారి ఇంట్లో అందరినీ పిలవండి అని చెప్పడంతో ఇక పార్వతి అయితే ఇంట్లో అందరినీ పిలుస్తుంది. అలాగే భరత్ ప్రణతిని కూడా అక్కడికి వస్తారు. ఇక అప్పటికే భరత్తో పల్లవి మాట్లాడుతూ, చూడు భరత్, ఎట్టి పరిస్థితుల్లో నువ్వు ఈ నిజాన్ని బయట పెట్టకూడదు అని చెప్పి ఇంకా పల్లవి అయితే పర్సనల్గా భరత్తో మాట్లాడుతుంది. ఇక భరత్ అయితే పల్లవి వైపు చూస్తూ, చూడు సిస్, నువ్వు నిజాన్ని బయట పెట్టద్దు అన్నావు, కానీ అందరి ముందు ఆ డబ్బుని మా అక్కే ఇచ్చిందని ఎందుకలా మాట్లాడావు? దానివల్ల బావగారికి అక్కకి మరింత గొడవ పెద్దదైంది అని అంటుంటే, చూడు భరత్, అక్కడ నేను అలా మాట్లాడకపోతే అందరికీ నా మీద నీ మీద అనుమానం వస్తుంది, అందుకే అందరితో పాటు నేను కూడా అలా మాట్లాడాను, నాకు కూడా తెలుసు కదా అని చెప్పి ఇక పల్లవి అయితే కావాలని తన మాటలతో భరత్ మైండ్ని మార్చేస్తుంది. ఇక భరత్ కూడా పల్లవి మాటలు నిజమని నమ్మి ఇంకా ఈ విషయాన్ని ఎవరితో చెప్పనని పల్లవితో చెప్తాడు. ఇక ఇంతలో పార్వతి పిలవడంతో వాళ్ళందరూ కూడా కిందకొస్తారు. ఇంకా భరత్ రావడంతోనే అవని, రే భరత్, నువ్వు ఈ దొంగతనం చేయలేదని నాకు అర్థమవుతుంది, కానీ నీ దగ్గర అంత డబ్బు ఎలా వచ్చింది? అసలు ఏం జరిగింది? నీకు ఆ డబ్బు ఎవరిచ్చారు? ఇప్పుడు కనుక నువ్వు నిజం చెప్పకపోతే నిజంగానే దొంగ అనే ముద్ర నీ మీద పడుతుంది, చెప్పు భరత్ అని అంటుంటే ఇక భరత్, చూడక్క, నేను ఎట్లాంటి దొంగతనం చేయలేదు, నాకు దొంగతనం చేయాల్సిన అవసరం కూడా లేదు, నేను నీ తమ్ముణ్ణి, ఇక ఎంతకు మించి నేనేం చెప్పలేను అని అంటుంటే, రే భరత్, నువ్విలా మాట్లాడితే ఎలారా? చూసావుగా మీ బావగారు ఎలా మాట్లాడుతున్నారో, నువ్వు ఈ దొంగతనం చేశావని ఆయన నమ్ముతున్నారు. నువ్వు చెప్పింది నేను నమ్ముతాను ఒక అక్కగా, కానీ ఇంట్లో అందరూ కూడా ఆ డబ్బుని నేనే నీకిచ్చానని అనుకుంటున్నారా, చెప్పరా అని చెప్పి ఇక భరత్ని నిలదీస్తూ ఉంటే భరత్, అక్క ఆ డబ్బు నువ్వెందుకు ఇస్తావు? నేను చెప్తున్నాను కదా, నాకు కావలసిన వాళ్ళు నేను బిజినెస్ చేసుకోవడానికి అప్పుగా ఇచ్చారు అంతే, అంతకు మించి ఇంకేం చెప్పలేను, నన్ను అడగద్దు అని చెప్పి అక్కడి నుంచి భరత్ వెళ్ళిపోతుంటే ఇక అవని, రే భరత్, నీ కాళ్ళు పట్టుకుంటాన్రా, నిజం చెప్పరా, ఆ డబ్బు నీ దగ్గరికి ఎలా వచ్చింది, అసలు ఎవరిచ్చారు, నువ్వు కనుక ఇప్పుడు చెప్పకపోతే అని అంటుంటే అదంతా చూసిన ప్రణతి అయితే, భరత్ ఏంటి భరత్, ఆ డబ్బులు ఎవరిచ్చారా అన్నది చెప్ప చెప్పకుండా ఇలా మౌనంగా ఉంటే అందరూ కూడా నువ్వు దొంగతనం చేశావనే నమ్ముతారు కదా, అందరితో పాటు నేను కూడా నమ్మవలసి ఉంటుంది, అదే నిజమని నమ్మవలసి ఉంటుంది, చెప్పు భరత్ అని అంటుంటే ఒక్కసారిగా భరత్ ప్రణతి వైపు చూసి, ప్రణతి నువ్వు కూడా నన్ను దొంగంటున్నావా అని అంటుంటే, చూడు భరత్, నువ్వు నోరు విప్పకపోతే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నిన్ను అలానే అనుకుంటారు, చెప్పు భరత్ చెప్పు, అంత డబ్బు నీ దగ్గరికి ఎలా వచ్చింది, ఎవరిచ్చారు, నువ్వు కనుక ఇప్పుడు నిజం చెప్పకపోతే నేనే నేనే ఏదో ఒకటి చేసుకుంటాను అని చెప్పి అక్కడి నుంచి ప్రణతి వెళ్ళిపోబోతుంటే ఇక భరత్ అయితే ప్రణతి చెయ్యి పట్టుకుని ఆపి, చెప్తాను, నీ కోసం చెప్తాను, నేను నేను నీ కోసమే ఇదంతా చేస్తున్నాను, నువ్వే నాకు దూరం అవుతాను అన్నప్పుడు నిజం చెప్పకుండా ఎలా ఉంటాను ప్రణతి, ఇంకెప్పుడు అలా మాట్లాడద్దు, చెప్తాను, ఆ డబ్బులు ఆ డబ్బులు ప పల్లవి సిస్ ఇచ్చింది అని చెప్పడంతో ఒక్కసారిగా ఇంట్లో అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక పల్లవి అయితే, ఏంటి ఏంటి ఆ డబ్బు నేనిచ్చానా? చూడు భరత్, నువ్వు మాట మార్చడానికి బాగానే చెప్తున్నావు, కానీ నువ్వు చెప్పింది నమ్మడానికి ఇక్కడెవరూ సిద్ధంగా లేరు.
చూడక్క, నువ్వు నీ తమ్ముడికి డబ్బిచ్చి ఆ నిందని నా మీద వేయమని నీ తమ్ముడికి బాగానే ట్రైనింగ్ ఇచ్చావే అని చెప్పి ఇక పల్లవి మాట్లాడుతూ ఉంటే ఒక్కసారిగా భరత్, చూడు సిస్, ఇంతవరకు నిజాన్ని బయట పెట్టలేదు, కానీ ప్రణతి కూడా నన్ను అనుమానిస్తుంది. ఇప్పుడు కూడా నిజాన్ని దాచిపెట్టలేకే నిజం బయట పెట్టాను, కానీ నువ్విలా మాట్లాడడం తప్పు సిస్ అని అంటుంటే, రేయ్ ఏంట్రా, పోనీలే ఇంటి అల్లుడివి కదా అని నీకు మర్యాదిచ్చి మాట్లాడుతుంటే నా మీదే నిందలు వేస్తున్నావా? దొంగతనం చేసింది కాకుండా ఆ డబ్బుల్ని నేనే నీకిచ్చానని చెప్తావా? చూడు, పిచ్చి పిచ్చి వాగుడు వాగావంటే చంపేస్తాను. అయినా అంత డబ్బు నీకిచ్చానని ఏంట్రా ప్రూఫ్ అని అంటుంటే ఇక భరత్కి ఏమీ అర్థం కాదు. ఒక్కసారిగా భరత్ పల్లవి దగ్గరకొచ్చి, సిస్ నువ్విలా అబద్ధాలు ఆడుతున్నావని అస్సలు అనుకోవట్లేదు అక్క, అంత డబ్బిచ్చింది పల్లవినే అక్క. ఆ రోజు ఆ రోజు బావగారికి డబ్బుల కోసం మావయ్య గారు అలాగే కమల్ బావ కలిసి బయటికి వెళ్ళారు. అప్పటికే పల్లవి వాళ్ళ నాన్నగారు చక్రధర్ బాబాయ్ నన్ను పర్సనల్గా పిలిచి ఆ డబ్బులు నాకిచ్చి అగ్రిమెంట్ మీద సంతకం కూడా పెట్టించుకున్నారు అని అంటుంటే ఒక్కసారిగా ఇక అవని అయితే షాక్ అయిపోతుంది. రే భరత్, ఏం మాట్లాడుతున్నావురా? అగ్రిమెంట్ ఏంట్రా అసలు, ఏంటి దంతా అని అంటూ ఉంటే ఇక అక్షయ్ అయితే, ఏంటా నువ్వు నీ తమ్ముడు కలిసి ఆడుతున్న కొత్త నాటకం, ఎలాగో డబ్బులు నువ్విచ్చావన్న సంగతి అందరి ముందు బయటపడిపోతుందని నీ తమ్ముడితో బాగానే అబద్ధాలు చెప్పిస్తున్నావు అని చెప్పి ఇక అక్షయ్ అయితే అవనిని నిలదీస్తూ ఉంటే అవని, ఎవండి నేనెందుకండి నా తమ్ముడికి డబ్బిస్తాను అని అంటూ ఉంటే, చాలు చాలింకా నానా, ఏంటి నాన్నా ఇంత జరుగుతున్నా మీరేం మాట్లాడకుండా మౌనంగా ఉంటారేంటి? చూసారుగా డబ్బుల కోసం వీళ్ళు అన్న అక్క చెల్ అక్క తమ్ముళ్ళిద్దరూ కలిసి ఎన్ని నాటకాలు ఆడుతున్నారో అని అంటూ ఉంటే ఇక కమల్ ముందుకొచ్చి, అన్నయ్య నువ్వు తప్పుగా మాట్లాడుతున్నావు అన్నయ్య, కమల్ చెప్ భరత్ చెప్పింది నిజమన్నయ్య, ఖచ్చితంగా ఈ పల్లవినే వదిన మీద కోపంతో నీ బీరువాలోంచి డబ్బుని దొంగతనం చేసి భరత్కి ఇచ్చుంటుంది అని అంటుంటే ఒక్కసారిగా పక్కన ఉన్న శ్రేయ, చాలు చాలిక ఆపండి, భరత్ ఆ డబ్బుల్ని పల్లవి చక్రధర్ బాబాయ్ కలిసిచ్చారు అని చెప్తుంటే మీరేమో ఏకంగా బావగారి బీరువాలో డబ్బు దొంగతనం చేసి పల్లవి ఇచ్చిందని చెప్తారేంటి అని చెప్పి ఇంకా శ్రేయ మాట్లాడుతూ ఉంటే ఇక పల్లవి కూడా, చూడండి నేను భరత్కి ఎట్లాంటి డబ్బు ఇవ్వలేదు, అసలు ఆ డబ్బులు ఎలా వచ్చాయో కూడా నాకు తెలీదు అత్తయ్య, ఇంత జరుగుతున్నా మీరేం మాట్లాడరేంటి అని అంటుంటే ఇక పార్వతి అయితే మౌనంగా చూస్తూ ఉంటుంది. ఇంకా అవని భరత్ దగ్గరకొచ్చి, భరత్ అసలు ఏం జరిగింది, ఆ డబ్బులు నీకు వాళ్ళు ఎందుకు ఇచ్చారు అని అంటుంటే ఇక భరత్ అయితే, అక్క బిజినెస్ చేసుకోవడానికి మా నాన్నగారితో మాట్లాడి నీకు డబ్బు ఏర్పాటు చేస్తానని పల్లవి సిస్ నన్ను నమ్మించింది. నేను కూడా అది నిజమని నమ్మి వాళ్ళతో పాటు అక్కడికి వెళ్ళాను. అక్కడ చక్రధర్ బాబాయ్ గారు నాతో ఒక అగ్రిమెంట్ మీద సంతకం పెట్టించుకొని ఈ డబ్బునిచ్చారు. పైగా నేను ఏం బిజినెస్ చేయాలో కూడా వాళ్ళే చెప్తానన్నారు. ఇదంతా పల్లవి సిస్ చెప్తేనే చేశాను. కానీ చివరికి పల్లవి సిస్ ఇక్కడ ఇలా మాట్లాడుతుందని అస్సలు అనుకోవట్లేదు అని చెప్పి ఇక భరత్ మాట్లాడుతూ ఉంటే ఇక అవని ముందుకొచ్చి పల్లవి చెంప చెల్లు అనిపిస్తుంది. ఒక్కసారిగా పల్లవి, అవని నన్ను కొడుతున్నావేంటి? నీ తమ్ముడితో అబద్ధాలు చెప్పింది కాకుండా ఇలా అందరి ముందు నన్ను కొట్టి అవమానించడం ఏ మాత్రం కూడా బాగాలేదు అని అంటుంటే ఇక వెనక నుంచి అక్షయ్ అయితే, సరే ఆ డబ్బుని నిజంగానే పల్లవి చక్రధర్ మావయ్య నీ తమ్ముడు భరత్కి ఇచ్చాడనుకుందాం, మరి నా బీరువాలో డబ్బు ఏమైంది అని అడగడంతో ఒక్కసారిగా అవని, అది నేను చెప్తాను అని చెప్పి కన్నయ్య అని కమల్ని పిలవడంతో ఇక కమల్ లోపలికి వెళ్ళి ఏ సూట్ కేసు అయితే డబ్బుతో పోయిందో అదే సూట్ కేసుని ఇక పల్లవి ఉన్న గదిలో నుంచి బయటికి తీసుకొస్తాడు. ఒక్కసారిగా ఆ డబ్బుని చూసిన పల్లవి షాక్ అయిపోతుంది. అన్నయ్య ఇదిగో అన్నయ్య నువ్వు పోగొట్టుకున్న యాభై లక్షలు అని చెప్పి ఇక కమల్ అయితే డబ్బుని అక్షయ్ చేతికి ఇస్తాడు. ఒక్కసారిగా అక్షయ్ డబ్బుని చూసి షాక్ అయిపోతాడు. ఇక పార్వతి ముందుకొచ్చి, ఛీ నిన్ను కన్న కూతురులా చూసుకున్నాను కదే, ఎందుకే ఎందుకే ఈ పక్షపాతం? ఇంట్లో అందరి మధ్యలో గొడవని పెట్టేసి ఏం సాధిద్దామనుకుంటున్నావు అని చెప్పి ఇక పార్వతి కూడా పల్లవి రెండు చెంపలు పగల కొడుతుంది. ఇక పల్లవి అయితే, అత్తయ్య అత్తయ్య నేనే తప్పు చేయలేదు అత్తయ్య, ఆ డబ్బు నా గదిలోకి ఎలా వచ్చిందో నాకు తెలియదు అత్తయ్య అని అంటూ ఉంటే ఇంకా భానుమతి ముందుకొచ్చి, నోరు ముయ్యవే, ఎన్ని రోజులు నువ్వెన్ని తప్పులు చేసినా పోనీలే చిన్నపిల్ల తెలిసి తెలియక చేస్తుంది, ఏదో ఒకరోజు తెలుసుకుంటుంది అని చెప్పి నేను నోరు మూసుకుని ఉన్నాను. కానీ ఇంత పెద్ద తప్పు చేసి ఇప్పుడు కూడా నువ్వు అబద్ధాలు ఆడుతుంటే నేను పెద్దదాన్లా చూసి ఉండలేకపోతున్నాను. రాజేంద్ర ఆ సూట్ కేసుతో డబ్బుని తన గదిలోకి తీసుకుని వెళ్తున్నప్పుడు నేను కూడా చూశానురా. అప్పుడు తన్ని ఏంటా సూట్ కేసు అని కూడా అడిగాను. కానీ ఇది ఇది సూట్ కేస్ కాదు నాన్నమ్మా, బ్యాగ్.
నాకు బాగా నచ్చి ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాను అని చెప్పి మాయ మాటలు చెప్పి నన్ను నమ్మబలికిందిరా, ఛీ ఇంతటికి చేస్తావా అని చెప్పి ఇక భానుమతి కూడా పల్లవిని చీదరించుకుంటుంది. అలా అందరూ కూడా పల్లవిని అసహ్యించుకుంటారు. ఇక కమలైతే పల్లవిని పిచ్చ కొట్టుడు కొట్టి, అసలు నీలాంటిది ఇంట్లో ఉండడానికి వీల్లేదు, ఇంట్లో ఇన్ని గొడవలు పెడతావా అని చెప్పి ఇంకా పల్లవి చెయ్యి పట్టుకుని బరబరా తీసుకెళ్తూ ఇక శ్రేయ ముందు ఆగుతాడు. వదినా, ఇందులో నీకు కూడా భాగముందా చెప్పు వదినా అని చెప్పి శ్రేయాని అడుగుతూ ఉంటే ఒక్కసారిగా శ్రేయ, చిచి నాకేం తెలీదు నాకేం తెలీదు, పల్లవి చెప్పింది నిజమనుకున్నాను అంతే అంతే అని చెప్పి ఇక శ్రేయ అయితే ఒక అడుగుని వెనక్కేస్తుంది. ఇక పల్లవి అయితే, బావా నీకు దండం పెడతాను, నన్ను వదిలే బావా అని చెప్పి ఇక కమల్ని వదిలించుకొని రాజేంద్ర ప్రసాద్ అలాగే పార్వతి కాళ్ళ మీద పడి, అత్తయ్య నన్ను క్షమించండి అత్తయ్య, ఏదో తెలియక తప్పు చేశాను అత్తయ్య, బావగారితోనే బిజినెస్ పెట్టిస్తున్నారు, పైగా కమల్ బావ ఇంట్లో ఖాళీగానే ఉంటున్నాడు, అది తట్టుకోలేక అలా చేశాను అంతే. ఇంట్లో గొడవలు పెట్టాలనో ఇంట్లో వాళ్ళ మధ్యలో దూరాన్ని పెంచాలనో కాదు కాదు అత్తయ్య, నన్ను నమ్మండి అని చెప్పి ఇక ప పల్లవి అయితే పార్వతి కాళ్ళ మీద పడుతుంది. ఇక రాజేంద్ర, చూడమ్మా నువ్వు కమల్తో ఎట్లాంటి బిజినెస్ పెట్టించలేదని ఇలా చేశాను అని చెప్తున్నావు, కానీ కమల్కి ఎట్లాంటి ఇబ్బంది లేకుండా చూసుకోవడానికి మా తర్వాత మా స్థానంలో అక్షయ్ అలాగే అవని వస్తున్నారు. కానీ నువ్వు వాళ్ళ మీదే ఇంత కుట్రని చేసావు. నీలాంటి దాన్ని ఇంకా ఇంట్లో ఉంచి ఇంటిని ముక్కలు చేసుకోలేను అని చెప్పి ఇక రాజేంద్ర మాట్లాడుతూ ఉంటాడు. ఇక ఇదంతా ఇలా ఉండగా అక్షయ్ అయితే ఆ డబ్బుని చూసి ఇంకా మౌనంగా ఉండిపోవడంతో రాజేంద్ర ముందుకొచ్చి, రే అక్షయ్ చూడు, అవని నీకోసం ఎంతగానో ఆలోచిస్తుంది. తను ఎంతసేపు కూడా నిన్ను అందరికంటే ఎత్తులోనే ఉంచాలని అనుకునే వ్యక్తి తను నీ దగ్గరున్న డబ్బుని తీసుకెళ్ళి వాళ్ళ తమ్ముడికి ఎందుకిస్తుంది? చూడురా అక్షయ్, నిజానికి ఈ డబ్బులు నేను తీసుకొచ్చినవి కాదు అని అంటూ ఉంటే పక్కన ఉన్న అవని మావయ్య గారు అని అంటూ ఉంటే ఇక రాజేంద్ర, నువ్వాగమ్మా, ఇప్పుడు కూడా వీడికి నిజం చెప్పకపోతే ఇక వీడు ఎప్పటికీ కూడా నీ గురించి తప్పుగానే అనుకుంటాడు అని చెప్పి ఇక రాజేంద్ర అయితే అక్షయ్తో, చూడు అక్షయ్, ఈ డబ్బుని నీకోసం తీసుకొచ్చింది అవని. అవని నీ పరిస్థితిని చూడలేక తను ఈ ఇంటిని తాకట్టు పెట్టి బయట నుంచి ఈ డబ్బుని తీసుకొచ్చింది. కానీ ఈ డబ్బుని అవనినే దొంగతనం చేసిందని తన మీద తప్పుడు నిందని వేసి తనని అపార్థం చేసుకున్నావు. చూడు అక్షయ్, ఇప్పటికైనా అపార్థాలన్నీ పక్కన పెట్టి అవని మంచితనాన్ని తెలుసుకో. నీ గురించి అవని ఎంతలాగా పరితపిస్తుందో అర్థం చేసుకో. నువ్వు చేసిన తప్పుకి అవనిని క్షమాపణ అడుగు అని చెప్పి ఇక రాజేంద్ర మాట్లాడుతూ ఉంటే ఇక అక్షయ్ అయితే ఒక్క మాట కూడా మాట్లాడకుండా అక్కడి నుంచి మౌనంగా ఆ సూట్ కేసుతో లోపలికి వెళ్ళిపోతాడు. ఇక పార్వతి అయితే ఏంటండి వీడు అని అడుగుతూ ఉంటే ఇక రాజేంద్ర, వాడు ఇప్పటికే చేసిన తప్పుకి వాడిలో వాడు ఎంతగానో కుమిలిపోతున్నాడు, ఆ బాధ ఎక్కడ బయటపడుతుందని వెళ్ళిపోయాడు అని చెప్పి ఇక రాజేంద్ర మాట్లాడుతుంది మాట్లాడతాడు. ఇక ఇక్కడ చూస్తే భరత్ అయితే అవని కాళ్ళ మీద పడి, అక్క నన్ను క్షమించక్క, ఇన్ని రోజులు నువ్వు నా కోసం నా మంచి కోసం ఆలోచిస్తుంటే నేను పల్లవి మాటలు విని నిన్ను అవమానించాను, నా మాటలతో బాధ పెట్టాను, నన్ను క్షమించక్క అని చెప్పి ఇక భరత్ అయితే అవని కాళ్ళ మీద పడి క్షమాపణ అడుగుతాడు. ఇక ఇక్కడ చూస్తే పల్లవి కూడా అవని కాళ్ళ మీద పడి, అక్క నన్ను క్షమించక్క, ఇంకెప్పుడు ఇంకెప్పుడు ఇట్లాంటి తప్పు చేయనక్క, ప్లీజ్ అక్క, నువ్వే నువ్వే ఎలా అయినా ఆపక్క అని చెప్పి ఇక పల్లవి అయితే అవని కాళ్ళ మీద పడి క్షమాపణ అడుగుతుంటే ఇంకా కమల్, వదిన ఇట్లాంటి దాన్ని క్షమించకూడదు, ఇట్లాంటి దానికి ఇలాంటి ఇంట్లో స్థానం ఉండకూడదు, తులసి కోటలో కలుపు మొక్కలు ఉంటే ఆ తులసి చెట్టుకే అవమానం, ఇలాంటి ఆడది ఇంట్లో ఉంటే ఈ ఇంటికే ప్రమాదం అని చెప్పి ఇక కమలైతే పల్లవిని పట్టుకుని తీసుకెళ్తుంటే కన్నయ్య ఆగు కన్నయ్య, తన తప్పేంటో తను తెలుసుకుంది కదా, ఈ ఒక్కసారికి తనకి ఒక అవకాశం ఇద్దాం అని చెప్పి ఇంకా అవని అయితే ప పల్లవిని బయటికి పంపించొద్దని ఇక కమల్కి నచ్చ చెప్తుంది. రానున్న ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కోరుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసు.